సూపర్గా ఉన్నాయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ రెడీ చేశాను. అది ఏంటంటే కొబ్బరి బర్ఫీ అండి. నేను కొబ్బరి పాలతో షుగర్ వేసి చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లల నుండి ముసలివాళ్ళ వరకు చక్కగా చాలా మంచిగా హ్యాపీగా తినేది. చాలా ఆరోగ్యకరమైనది కూడా కొబ్బరి కదా అండి. మంచి కాల్షియం, విటమిన్స్ ఉంటాయి. అంత తెలియనోడైనా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. కొత్త వాళ్ళు కూడా చక్కగా చేసుకుని మన చిన్నపిల్లలకి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా? ఎట్లా చేస్తానో అన్ని ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను, వచ్చేయండి చూసేద్దరు కానీ. ఎందుకంటే ఒక కొబ్బరికాయ తీసుకున్నాం, దీన్ని పగలగొట్టి, ఓకే, ఇదిగోండి ఈ కొబ్బరి ముక్క ఉంది కదా, ఈ పైన బ్రౌన్ పార్ట్ అంతా తీసేద్దామండి. చక్కగా మంచి స్వీట్ కొబ్బరి బర్ఫీ అండి, మిల్క్ తోటి చేద్దాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఓకే, బ్రౌన్ అంతా తీసేసి మిక్సీ చేసేద్దామండి. ఇదిగోండి ఇట్లాగ పైన బ్రౌన్ అంతా తీసేసి ముక్కలు చేసాను. ఇదంతా మెత్తగా మిక్సీ చేసేద్దామండి. ముక్కలు ఇదిగోండి ఇలా చిన్న కట్ చేసాం కదా, ఈ కొలుద్దాం కప్పుతోటి. 2 కప్పులు ఉన్నాయండి. 2 కప్పులు ఏదో 4 ముక్కలు మిగిలినాయి. ఈ విధంగా మనం కొంచుకొని స్టార్ట్ చేద్దాం. శుభ్రంగా మిక్సీ చేసేద్దామండి. ఓకే, కొబ్బరి బర్ఫీ కోసం కళాయి పెట్టేసా. ఇది తురుముకున్న కొబ్బరి పొడి వేసేద్దామండి. 2 కప్పుల కొబ్బరి పొడి తీసుకున్నాం కదా, ఇదిగోండి 1 కప్పు షుగర్ వేస్తున్నా. ఓకే, కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక పావు కప్పు వేసుకోవచ్చండి, మాకు సరిపోయిద్ది. ఇప్పుడు షుగర్ వేసాను కదండి, అలాగే 2 కప్పులు పాలు కూడా వేద్దాం. ఇప్పుడు తిప్పుతూ ఉన్నామండి ఇది. ఓకే, 2 కప్పులు కొబ్బరికి 1 కప్పు షుగర్ వేసానండి, 2 కప్పులు మిల్క్ వేసాను. ఓకేనా? ఇది ఇలా తిప్పుతా ఉన్నాం. ఇలాగా మీడియం ఫ్లేమ్ మీద ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఓకేనా? ఇది అయిపోయింది, దగ్గర పడింది.
పాన్ నుండి సపరేట్ అయిపోవాలి ఇలాగా. ఓకేనా? ఒక 5 మినిట్స్ అయిపోయింది. అట్లాగే ఒక స్పూను నెయ్యి కూడా వేద్దామండి ఫ్లేవర్ కోసం. మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొంచెం. ఓకే, ఇదిగోండి చక్కగా పాన్ సపరేట్ అయిపోతుంది కదా, ఇంకా అయిపోయిందండి. కొంచెం ఇది స్టిక్కీగా ఉండేటట్టు చూసాము, ఇంకా స్టిక్కీగా ఉంది. ఇదిగోండి స్టిక్కీగా అయింది కనుక ఇదిగోండి కొంచెం ఇలాచి పౌడర్ వేద్దాం. ఇలాచి పౌడర్ ఇదంతా కలిపేసుకున్నా. ఓకే, ఇలాంటి ప్లేట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇట్లాగా శుభ్రంగా వేసుకుని ఇలా స్ప్రెడ్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి ఇది వేసేద్దాం. ఇదిగోండి కొబ్బరి బర్ఫీ అంతా దీంట్లో వేసేద్దాం ప్లేట్లో. కొంచెం వేడిగా ఉండగానే కట్ చేద్దామండి. ఓకే, మనం వేడిగా ఉన్నప్పుడు ఇది కట్ చేసాను కదా, ఇవి తీద్దామండి పీసెస్. ఓకే, పీస్ కట్ చేద్దాం. చాలా టేస్ట్గా ఉందండి. షుగర్ కూడా నేను చాలా తక్కువ వేసాను. మిల్క్ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చింది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసుకుని తినండి. ఓకే, తర్వాత మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా? తెలియని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళు అయితే. Okay, okay, thank you for watching.